ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు కురవగూడెంలో అయితే ఉన్నానట. ఇప్పుడు మనకు అంటే షాద్నగర్ నుంచి మీ షెడ్కి ఎంత వస్తానా?
కిలోమీటర్న్నర అవుతుంది. కిలోమీటర్న్నర అవుతుంది.
ఒక 1 కిలోమీటర్న్నర అవుతుంది.
కిలోమీటర్ షాద్నగర్కి వెళ్ళి 7 కిలోమీటర్లు అవుతుంది. సర్దనార్కి వెళ్ళి కిలోమీటర్న్నర అవుతుంది.
ఓకే, మనకు ఒక జెర్సీల నుంచి ఎంత వస్తుండొచ్చనా?
జడ్చర్ల నుంచి ఒక 40 అవుతుంది.
40 అవుతుంది. ఓకే, మనకైతే షాద్నగర్ నుంచి ఒక 8 7 7 అవుతుంది.
7 అవుతాయి.
ఓకే, మీ తాన వారానికి వారానికి ఎన్ని వస్తాయన్నా?
వారానికి 12 12 10 12 ఆవులు వస్తాయి.
ఓకే, మన తాన చిన్న రైతులకు ఉంటాయి కదా, ధరలు ఎంత నుంచి ఉంటాయి?
చిన్న రైతులకు ఉంటాయి, పెద్ద రైతులు కొనుక్కోవచ్చు, చిన్న రైతులు కొనుక్కోవచ్చు. మన దగ్గర 45 నుంచి 65 వరకు ఉంటుంది.
ఓకే, ఉన్న రేటు ఉందా? ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఆవులు మనకు పాలిచ్చేటి ఉన్నాయి, ఇప్పుడు సూడి ఆవులు ఉన్నాయి.
పాలు ఇచ్చేటు ఒక 4 5 ఆవులు ఉన్నాయి.
ఓకే,
సూడి ఆవులు ఒక 6 ఉన్నాయి.
ఇప్పుడు పాలిచ్చే ఆవులు ఉన్నాయి కదా, ఇప్పుడు రైతులు వచ్చినా చెక్ చేసుకోవచ్చా?
ఉన్నాయి, చేసుకోవచ్చు.
రెడీ ఉన్నాయి కదా?
ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క ఆవు అయితే చూపిస్తారండి. అండ్ ఇప్పుడైతే కడిగేసి ఇప్పుడే ప్రస్తుతానికి అంటే ఎప్పుడు లోడ్ దిగింది అనేది
ఇప్పుడు ఇంతకుముందు ఒక గంట.
ఒక గంట అయితే అవుతుందంట లోడ్ దిగి. మనకు చూడొచ్చు జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ అయితే ఉందన్నమాట. మనకైతే ఆవులు అయితే ఇక్కడ మాత్రం జెర్సీ క్రాస్ అయితే ఇస్తాయన్నమాట. ఇప్పుడు చూడొచ్చు ఒక్కసారి అయితే ఇక్కడ అయితే డెలివరీ అయిపోయింది. ఇప్పుడైతే ఆవు చూపిస్తారండి, ఇక ఇప్పుడే డెలివరీ అయిపోయింది. ఈ దూడ అర్ధున్నా మొద్దుడన్నా? అర్ధున్నంట మనకైతే చూడొచ్చు. అయ్యో అట్టర్ కూడా బాగుంది ఆవుదైతే. ఇక డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి మళ్ళీ. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఫస్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నానట. అన్న, ఇప్పుడు మన దగ్గర 12 ఆవులు ఉన్నాయి కదా, ఇప్పుడు ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
12 ఆవులు. ఇది సెకండ్ ఈత.
సెకండ్ ఈత.
పూటకు 5 5.5 పాలు ఇస్తుంది.
ఓకే, జెర్సీ క్రాస్ అన్న ఇది?
ఒక వారం రోజులు ఈయనకి టైం. Jersey cross.
Jersey cross. Okay, మనకు సెకండ్ లాక్టేషన్ అంట. మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే చూడొచ్చు. సన్కట్ కూడా బాగుంది ఫ్రెండ్స్ దీనికైతే. అండ్ అట్టర్ కూడా బాగుంది, పొడుగు నరాలు కూడా బాగున్నాయి దీనికైతే. కొంచెం ఆగండి అన్న ఆవు. ఇప్పుడు దీనికి డెలివరీ అని చెప్పండి అన్న.
ఒక వారం రోజులు టైం పడుతుంది.
ఒక 1 వీక్ అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే.
సెకండ్ ఈత.
సన్కట్ మాత్రం బాగుంది మనకైతే. అండ్ చూడొచ్చు ఎంత అన్న ఇప్పుడు రైతులు ఎంతవరకు చెప్పారు అన్న దీని రేటా?
పూటకు 6 చెప్పారు కానీ నేను 5 5 చెప్తున్నా టైంకి.
ఓకే, మనకు వాళ్ళు 12 లీటర్లు పెట్టుకోమన్నా మనం 10 లీటర్లు పెట్టుకోండి ఫ్రెండ్స్.
10 లీటర్లు.
చూడొచ్చు మనకైతే ఆవు కూడా బాగుంది మనకైతే. ఇప్పుడు దీని ధర కూడా అడుగుదాం మనకు. అండ్ దీని ధర ఎంతవరకు చెప్తారన్న మనకి?
65 చెప్పింది.
65. ఎంత వరకు తగ్గుతుండొచ్చు మాట?
తగ్గితే వాళ్ళు వస్తే తగ్గిద్దాం, మాట్లాడితే తగ్గిద్దాం.
మాట్లాడితే తగ్గుతా ఉంటారు ఫ్రెండ్స్. మనకైతే ఒక 3-4 వేలు అయితే తగ్గుతా అనమాట మనకైతే చెప్తున్నా.
3-4 వేలు తగ్గుతుంది, 5-6 వేలు కూడా తగ్గుతుంది వాళ్ళు వచ్చి మాట్లాడితే.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. కొంచెం ముందుకు వెళ్ళనా? ఆవు చూడండి, సన్కట్ బాగుంది, ఆవు సైజు బాగుంది, పొడుగు కూడా బాగుంది మనకైతే, అట్టర్ కూడా బాగుంది. ఓకే చూడొచ్చు. నెక్స్ట్ ఒక చెప్పన్నా తినడానికి ఉంది.
ఇది ఈనడానికి ఉంది. వారం రోజులు టైం పడుతుంది. పూట 6 ఇస్తుంది. 65 వేలు చెప్పింది.
పూటకార ఎంత?
65 చెప్పింది.
65,000 చెప్తున్నారు. ఓకే, మనకైతే ముంగల చూడొచ్చు. ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లాక్టేషన్?
ఇది ఇప్పుడు డెలివరీ అయితే రెండోది.
రెండోది ఫ్రెండ్స్ చూడొచ్చు, రెండో లాక్టేషన్ అంట మనకైతే డెలివరీ అయితే ఇప్పుడు. అండ్ ఇగో పొడుగు నరాలు చూడండి మనకైతే. కొంచెం ముందుకెళ్ళనా, పొడుగు అయితే బాగుంది, షాన్కట్ కూడా దీని కూడా బాగుంది అనమాట. ఇప్పుడు మనకి చూడొచ్చు. అండ్ కొంచెం వెనకాల అట్టర్ చూపిస్తాను మీకు. ఇగో అట్టర్ చూడండి. ఎంత అయిపోయారు పాలు అక్కడ?
పాలు దీనికి ఆర్ఆర్ చెప్పి.
ఆర్ఆర్ ఆర్ఆర్ వరకు అయితే చెప్పారంట. దీనికి కూడా మనకైతే అంటే మన వారికి ఎంతవరకు పెట్టుకోవచ్చు మన రైతుల వారికి?
దీనికి 5, 5.5 పెట్టుకోవచ్చు.
ఓకే, 5, 5.5 అంటే మనకైతే ఒక్కరోజు 11 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు మనకైతే మన రైతుల కాడికి అయితే. అండ్ దీనికైతే ఒక 60,000కు వస్తుందా లేకపోతే?
వచ్చి మాట్లాడితే తగ్గి.
ఓకే, అంటే 60,000 కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటుంది ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. అండ్ ఇదైతే జెర్సీ జెర్సీ క్రాసా?
Jersey cross.
Jersey cross. Okay, వెళ్ళిపోయాను అన్న. జెర్సీ క్రాస్ అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు. అట్టర్ కూడా బాగుంది ఇది అయితే. అన్న, మూడవ కథ చెప్పన్నా.
ఇది ఈనింది.
ఏంది?
మోలా ఉంది. ఇప్పుడు పూటకు 4, 4.5 అవుతుంది టైం.
ఒక 3 రోజులు అవుతుందా ఇది?
3 రోజులు అవుతుంది.
ఓకే, మనకైతే చూడొచ్చు. మనకి ఇప్పుడు అంటే పూటకు 4.5?
4.5 అవుతుంది.
ఓకే, 4, ఒక 4.5 వరకు అయితే అవుతున్నా అంటారు ఫ్రెండ్స్ మనకైతే. పొడిగి కూడా మనకైతే అన్నా.
రోజు మీద 9 లీటర్లు. రోజు మీద 9 లీటర్లు.
ఓకే, రోజు మీద 9 లీటర్లు. ఇది ఎన్ని అవుతుంటుండొచ్చనా?
ఇది సెకండ్ లాక్టేషన్ ఇది కూడా.
సెకండ్ లాక్. ఇప్పుడు మీకు రైతులకు పడే రేట్ చెప్పండి అన్న.
రైతుల కంటే మనము 58 చెప్పినాం. వాళ్ళు వచ్చి మాట్లాడితే ఎంతో అంత తగ్గిద్దాం.
ఓకే, తగ్గిస్తారు. ఓకే, ఇప్పుడు చెప్పే రేట్ అయితే ఎప్పుడు రైతులకి?
58 చెప్పినాం.
58 చెప్తున్నాం. వెళ్ళిపోను చూద్దాం ఫ్రెండ్స్. మనకైతే ఇంకా అట్టర్ చూస్తే అర్థమవుతుంది మనకు కూడా. అట్టర్ చూడండి, మనకి రోజు మీద అయితే 9 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇగో ఈ విధంగా అవుతుందన్నమాట పొడుగు. ఓకే అన్న, నాలుగవ కథ చెప్పన్నా.
ఇది ఈనింది.
ఏంది?
ఈనింది ఇది కూడా.
ఓకే,
దీనికి మూలగానే ఉంది.
ఇప్పుడు ఎన్ని డేస్ అవుతుంది దీని?
ఇది ఒక 4 రోజులు అవుతుంది.
4 రోజులు అవుతుంది. ఓకే, ఇది ఇక్కడ ఇది ఏందన్న బ్రీడ్?
ఇది జెర్సీ క్రాస్ ఇది కూడా.
జెర్సీ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే. పొడుగు నరాలు బాగుంది. ఈ ఆవు చూడండి, చనకట్ కూడా బాగుంది. దీని అయితే పాలసీ చెప్పండి అన్న.
ఇది పూటకు 5.
5 5 5 5 వరకు అయితే ఇస్తా ఉంటుంది మనకు చూడొచ్చు. మనకైతే వెళ్ళిపోయాను అన్న, చూద్దాము. అండ్ ఈయన అయితే మనకైతే 3 రోజులు అవుతుందంట. వెళ్ళిపోని.
దీనికి 58 చెప్పిన రేటు.
రేటు 58,000 చెప్తుర్రు.
58 చెప్పిన.
మనకి ఇప్పుడు ఏమైనా తగ్గుతుండొచ్చా?
వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
55 వరకు అట్లా వస్తుండొచ్చు ఫ్రెండ్స్. మన మహా అంటే చూడొచ్చు. వెనకాల అట్టర్ కూడా బాగుంది, షన్కట్ కూడా బాగుంది యావది అయితే. అండ్ యావు మనకైతే సెకండ్ లాగా వచ్చిన ఆవంట మనకైతే. అండ్ 3 డేస్ అయితే అవుతుందంట, మగదూడు ఉందంట. ఓకే, నెక్స్ట్ కొత్త చెప్పన్నా.
ఇది దీనికి 58 చెప్పిన.
58 చెప్తున్నాం. ఓకే, ఇది ఎన్నో అవుతానా?
ఇది రెండో ఈత. ఇప్పుడు ఇంతే.
ఓకే
ఇప్పుడు ఇంతే రెండో ఈత ఇది.
ఓకే, అంటే డెలివరీ అవ్వలేదు ఇంకా.
ఈ పాలు పూటకు కాలే కాలే.
ఓకే, ఇది అంటే జెర్సీ క్రాసా లేకపోతే?
జెర్సీ క్రాస్ ఇది. వారం రోజులు టైం పడుతుంది ఈయనకి.
ఒక 1 వీక్ టైం అంటే పడతా ఉంటుంది మనకి చూడొచ్చు.
వారం 10 రోజులు పడుతుంది.
ఇక్కడ పొరుగు కూడా వచ్చి మనకైతే ఆ వెనకాల అట్టర్ చూపించారండి. అన్న వెళ్ళిపోయినాను అక్కడ.
దీని ధర 58 చెప్పిన.
ఓకే, రెండో అవుతా.
ఇప్పుడు ఇంతే రెండో ఈత.
ఓకే, రెండో అవుతా అంట మనకైతే. ఎంతవరకు ఎట్టుకొచ్చిన పాలు?
పాలు 5 5 ఇస్తుంది టైం.
5 5. అట్టర్ చేయలేదన్నా?
ఇంకొక వారం 10 రోజులు టైం ఉంది.
వారం 10 రోజులు అయితే టైం పడుతూ ఉంటుంది మనకైతే. అట్టర్కి అయితే చూడొచ్చు. అండ్ ఫైనల్ రేట్ చెప్పండి అన్న.
ఫైనల్ 58 చెప్పిన, వాళ్ళు వచ్చి మాట్లాడితే 50 కూడా ఇస్తా.
ఓకే, 50 కూడా ఇస్తాం. ఓకే, వెళ్ళిపోండి. కొంచెం చూడొచ్చు, జెర్సీ క్రాస్ అంట మనకి ఇదైతే.
ఓకే, చా కొత్త చెప్పన్నా.
ఇది సెకండ్ ఇత తరపు.
సెకండ్ ఇత తరపు.
ఇది పూటకు ఐదు ఐదు ఇస్తుంది, ఈనింది.
తినింది. ఓకే, ఎన్ని డేస్ అవుతుంది?
ఈయన ఒక 5 రోజులు అవుతుంది.
ఒక 5 రోజులు అయితే అవుతుంది అంట ఫ్రెండ్స్ మనకైతే. క్రాస్ ఇది జెర్సీనా?
జెర్సీ క్రాస్ ఇది కూడా.
జెర్సీ క్రాస్ అంట మనకి ఇది కూడా. అండ్ చూడొచ్చు. అండ్ వెనకాల అట్టర్ చూపిస్తారండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎంతవరకు ఇస్తుంది?
ఐదు ఐదు అయితే పూట.
ఐదు ఐదు. ఓకే, ఇంకా అట్టర్ చూడొచ్చు. మనకైతే చనకట్ కూడా మంచిగా ఉంది. ఇప్పుడు ఏంటంటే, అండ్ దీని ధర ఏం చెప్తారు మళ్ళీ రైతులకి?
58 చెప్తున్నాం.
58. ఓకే, 58,000 చెప్తారేమో, చెప్పండి ఫైనల్ రేటు.
ఫైనల్ ఇది వచ్చి మాట్లాడితే 52, 53 కూడా ఇస్తుంది.
52, 53. ఓకే, చూడు ఫ్రెండ్స్, మనకైతే అట్టర్ కూడా బాగుంది. అండ్ ఒక ఇప్పుడు రెడీ ఉన్నాయా మనకి ఇప్పుడు రైతు వచ్చి చెక్ చేసుకుంటే?
రెడీగా వచ్చి చూసుకొని, బేరం చేసుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే, పాలు మేము చూడొచ్చు. అండ్ ఇప్పుడు రైతులు వచ్చే వాళ్ళు వస్తే మనకు రెండు పూటలు చూసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అంట మనకైతే. ఓకే, ఇచ్చా ఒక చెప్పనా?
ఇది ఈనడానికి ఉంది, వారం రోజులు టైం పడుతుంది.
వినడానికి ఉంది, వారం రోజులు టైం పడుతుంది. ఓకే, మనకి అట్టర్ కూడా వస్తుంది. మనకైతే ఇది ఒక వన్ వీక్ టైం పడుతుంది. మనకి ఏంటంటే ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. అండ్ ఇంకా అట్టర్ చూడొచ్చు. కొంచెం అయితే ఇది అయితే నిండిపోతుంది అనమాట. అట్టర్ అయితే చూడొచ్చు. అండ్ ఎంత అంటే ఎంతవరకు ఎక్కించారో పాలు దీని అయితే?
ఇది పాలు పూటకు ఐదు ఐదున్నర ఇస్తుంది.
ఐదు ఐదున్నర. ఓకే, మనకు డెలివరీకి అయితే ఒక వారం రోజులు టైం ఉంది. ఓకే, రైతులకు పడే రేట్ చెప్పు.
రైతు ఇప్పుడు మనం చెప్పినాం, 62 చెప్పినాం. వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గినాం.
62 చెప్తున్నాం. ఓకే, మనకి చూడొచ్చు. ఎన్ని అయితే ఉంటాయి ఇది?
ఇది రెండు అవుతా.
రెండు అయితే ఉంటుంది సార్. మనకి చూడొచ్చు, ముంగల చూపిస్తా చూడండి. అండ్ ఆరు వాళ్ళు ఉందా?
ఆవు.
ఓకే, చూడొచ్చు. ఓకే, వెళ్ళిపోరన్న. ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట ఈ జాబ్ అయితే. ఒక చెప్పనా?
ఇది ఈనింది.
ఈనింది. ఓకే, ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
ఒక 5 రోజులు అవుతుంది.
5 రోజులు అయితే అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే డెలివరీ అయిపోయి. మనకు చూడొచ్చు. మనకి ఇది జెర్సీ జెర్సీ క్రాస్ అనేది?
జెర్సీ క్రాస్ ఇది కూడా.
Jersey cross. Okay, మనకు పొడుగు చూపిస్తారండి. పొడుగు బాగుంది, షన్కట్ కూడా బాగుంది, ఏం లేదు.
58 చెప్పినాం.
అన్నా?
58.
58,000 చెప్తున్నావు. ఓకే, ఎంతవరకు కట్టుకోవచ్చు రైతులకి?
ఈ రైతులు వస్తే మాట్లాడితే.
ఆహా, ఒక మాట, రైతులకు ఎంతవరకు కట్టుకోవచ్చు పాలు?
పాలు పూటకు నాలుగున్నర నాలుగున్నర ఇస్తుంది.
ఓకే, మనకైతే 9 లీటర్లు.
9 లీటర్.
ఓకే, పూటకు 9 లీటర్లు అంటే కొంచెం ముందుకెళ్ళన్నా. 9 లీటర్లు అంటే మనకి చూడొచ్చు. ఎంకలట్టర్ బాగుంది మనకైతే, శనకట్ కూడా బాగుంది. అండ్ 55,000కు అయితే ఫైనల్ వస్తుండొచ్చు మనకైతే చూడొచ్చు. అండ్ 53 వరకు కూడా వస్తుండొచ్చు ఫైనల్. ఓకే అన్న, తొమ్మిది ఒక కథ పనా?
ఇది ఈనింది. పూటకు ఐదు ఐదు పాలు అవుతుంది.
ఐదు ఐదు.
రోజులు అయింది.
ఐదు ఐదు అవుతుంది మనకి. ఇప్పుడు బ్రీడ్ అన్న?
ఇది జెర్సీ క్రాస్.
జెర్సీ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ శనకట్ కూడా బాగుంది దీనికి కూడా మనకైతే, పొడుగు కూడా బాగుంది. అండ్ ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న దీని అయితే పాలు?
పూటకు ఐదు ఐదు.
ఐదు ఐదు అంటే మనకు ఒకరోజు 10 లీటర్లు.
ఐదు.
వెళ్ళిపోండి ఇక్కడ.
పూటకు ఐదు ఐదు అంటే మనకు ఒక్కరోజు 10 లీటర్లు పెట్టుకోవచ్చు అంటుంది మనకైతే చూడొచ్చు. అండ్ డెలివరీ అవ్వలే?
ఐదు.
ఎంత వేసి దీన్ని దూడన్నా?
వారమే. లోపల ఉంది, షెడ్లో ఉంది.
ఆహా, ఏం దూడ? మగుదా?
మగదూడ.
మగ. మనకైతే చూడొచ్చు. ఇప్పుడు పాలు అయితే రెడీ ఉన్నాయి మనకైతే, వచ్చి చూసుకోవచ్చు అండ్ చూడొచ్చు. వెళ్ళిపోను అక్కడ. దీని ధర ఏం చెప్తున్నా రైతులకి?
నువ్వు ధర అడుగు. ధర 55 చెప్పిన.
55,000 అయితే చెప్తారంటారు మనకు చూడొచ్చు. ఓకే. కొత్త చెప్పన్నా?
దీనికి 52,000 చెప్పిన. ఈనింది.
ఈయన ఎంత వస్తుండొచ్చు ఫైనల్?
ఇది ఫైనల్ 52 అంటే 40, 42, 45 కూడా వస్తుంది.
42, 45. ఓకే. ఇప్పుడు మనకి ఇది ఎన్నో అవుతానా?
ఇది రెండో టైప్.
ఇప్పుడు డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయింది, ఒక 3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది. దీని దూడన్నా?
దీన్ని ఆడపోయి.
ఆరు దూడనా? ఆరు దూడ ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ వెనకాల అట్టర్ చూపిస్తా. ఎంతవరకు ఇస్తుందన్న ఇప్పుడు ప్రజెంట్?
ప్రజెంట్ ఒక మూడున్నర, మూడున్నర అవుతుంది.
3.5, 3.5 వరకు అయితే అవుతుందంట.
రోజు 5 లీటర్.
చూడొచ్చు మనకైతే. ఆ అట్టర్ చూడొచ్చు, సనకాలు చూడొచ్చు మనకైతే. అండ్ ఇప్పుడు ఓకే, దీని ధర ఏం చెప్తారు మళ్ళీ? ఫైనల్ అయితే 45 వరకు వస్తుండొచ్చా?
45 వరకు వస్తుంది.
ఒక 45 వరకు అయితే వస్తా ఉంటుంది ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, ఆవి సైజు కూడా బాగుంది. పాలు కూడా చూసుకోవచ్చు ఇక్కడ వచ్చి. ఓకే ఫ్రెండ్స్, ఈ యాభై అయితే ఇప్పుడైతే డెలివరీ అయిపోయింది అనమాట మనకు చూడొచ్చు. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ దూడ వచ్చేసి మనకైతే ఆరు దూడ అనమాట మనకైతే. ఇదైతే జెర్సీ జెర్సీ క్రాస్ అన్నది, జెర్సీ క్రాస్ అంట. ఇప్పుడు మనకి ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు పాలు?
పూటకు ఐదు ఇస్తుంది.
పూటకు ఐదు ఐదు. ఇక్కడ ఇక్కడ తీసుకురా నావు. పూటకు ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఏంటంటే అండ్ ఇది పాలు తీసేసిరని ఒక మాట.
పాలు ఇప్పుడే ఈనింది, అర్ధగంట ఈనింది.
అర్ధగంట అవుతుంది. దూడ అయితే ఇక్కడ ఉంది మనకైతే. అండ్ ఎంతవరకు చెప్తున్నాను రైతులకి?
దీనికి 62,000 చెప్పాను.
62,000. ఎంతవరకు వస్తుండొచ్చు?
ఇది వస్తుంది 50, 52, 55 అట్లా వస్తుంది.
52, 55 వరకు అయితే వస్తూ ఉంటుంది మనకు చూడొచ్చు. ఆవి చూడొచ్చు, ఇంకా అట్టర్ చూడొచ్చు. అట్టర్ అయితే బాగుంది. ఇంకా దీనికి పేరు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోండి. షన్కట్ కూడా బాగుంది అన్న.
పూటకు ఐదు ఐదు.
పూటకు ఐదు ఐదు వరకు. ఓకే, షన్కట్ కూడా బాగుంది, అట్టర్ కూడా బాగుంది. ఓకే, ఇదైతే సెకండ్ లాక్ వచ్చినా ఇప్పుడు?
సెకండ్.
ఇప్పుడు డెలివరీ అయిపోయింది, సెకండ్ లాక్ వచ్చినామంట. ఓకే, వెళ్ళిపో అన్న.